ఏపీ ప్రజలకు మరోసారి తన మార్క్ మోసాన్ని రుచి చూపించారు కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు. అధికారంలోకి వచ్చిన ఏడు నెలల తర్వాత ముసుగు తొలగించారు. సూపర్ సిక్స్లు సెవెన్లు ఏమీ లేవు, హ్యాండ్సప్ అంటూ చేతులెత్తేశారు. పైగా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అర్థం చేసుకోవాలంటూ జనాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు సీఎం చంద్రబాబు.
నేనిచ్చే సూపర్ సిక్స్, ఇందులో మొదటిది ఆడబిడ్డ నిధి. ఒక ఆడబిడ్డకు నెలకు పదహైదు వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు. మీ ఇంటికి నేరుగా మీ అకౌంట్కు డబ్బులు వేసే బాధ్యత నాది.
సంపద సృష్టిస్తానన్నాడు. పూర్ టు రిచ్ అంటూ ఊరూరా ప్రచారం చేశాడు. ఇప్పుడు వృద్ధి రేటు పెరిగితే హామీల అమలట. సూపర్ సిక్స్లు సెవెన్లు గాలిలో కలిసినట్టే. ఎగవేతకు పక్కా ప్రణాళికలతో బాబు అడుగులు. తల్లికి వందనంపై తర్జనా భర్జన లేదు. అన్నదాత సుఖీభవపై ఆలోచనే అనవసరం. నిరుద్యోగ భృతి నీటిపాలే. సూపర్ సిక్స్లు సెవెన్లు అన్నీ గాలికే. సంపద సృష్టించాకే సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామంటూ ఎన్నికల వాగ్దానాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేతులెత్తేశారు. తన మార్క్ రాజకీయాన్ని ప్రజలకు మరోసారి రుచి చూపించారు. మోకాలికి బోడిగుండుకు ముడిపెడుతూ సూపర్ సిక్స్ హామీలకు వృద్ధి రేటుకు లంకె పెట్టారు. కేంద్రం ఇస్తున్న డబ్బులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి సంపద సృష్టించి ఆదాయం పెరిగితే అప్పుడు రైతు భరోసా, తల్లికి వందనం అమలు చేస్తామని వెల్లడించారు. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు తొమ్మిదేళ్లు పడుతుందో పదేళ్లు పడుతుందో అంతుపట్టడం లేదంటూ నాలిక మడతెట్టేశారు. సూపర్ సిక్స్లు సెవెన్లు అంటూ ఎన్నికల హామీలతో ఊరించి ఏడు నెలల పాటు దాగుడు మూతలతో నెట్టుకొచ్చిన సీఎం చంద్రబాబు ఎట్టకేలకు ముసుగు తొలగించారు. వాస్తవ పరిస్థితిని చెప్పి ప్రజలకు అవగాహన కల్పిస్తానంటూ తన మనసులో ఎప్పుడో ఆవిష్కృతమైన వాటిని కుండబద్దలు కొట్టారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఇబ్బందులు వస్తాయి. సంక్షేమాన్ని ఇవ్వలేం, సంక్షేమాన్ని ఇవ్వలేం, సంక్షేమాన్ని ఇవ్వలేం. ఎక్కువ పన్నులు పడతాయి.
విన్నారుగా విజనరీ ఏమన్నారో? సంక్షేమ పథకాలు ఇవ్వలేమని తేల్చి చెప్పేశారు. జీఎస్టీపీ ఏటా పదిహేను శాతం మేర పెరిగి ఆదాయం సంపద సమకూరిన తర్వాతే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాబడి తగ్గుతోందని ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నానంటూ హామీల నుంచి తప్పించుకున్నారు. పైగా ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల అమలుకు వెసులుబాటు లేదని, అవకాశం ఉంటే ఒక్క నిమిషం కూడా జాప్యం చేయరని చెప్పారు. వృద్ధి రేటు పెరిగి సంపద ఆదాయం పెరిగితేనే వెసులుబాటు వస్తుందని, అప్పటి వరకు సూపర్ సిక్స్ అమలులో జాప్యం తప్పదని సీఎం స్పష్టం చేశారు. ఇంకా హామీలను అమలు చేయడం లేదని కొంతమంది ఆలోచన చేస్తున్నారని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. డబ్బులున్నాయి కదా, ఎందుకు అమలు చేయడం లేదు, నమ్మి ఓట్లు వేశాం కదా అనే ఫీలింగ్ లోకి ప్రజలు వెళ్తున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పోలవరానికి పన్నెండు వేల నూట యాభై కోట్లు రాగా అమరావతికి పదిహేను వేల కోట్లు వచ్చాయన్నారు. విశాఖ ఉక్కు రివైవ్ కు పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు కేంద్రం ఇచ్చిందన్నారు చంద్రబాబు.
ఒక పదహైదు వేల కోట్లు
వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే ఇస్తాం.
గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించేందుకు తొమ్మిదేళ్లు పడుతుందో పదేళ్లు పడుతుందో తెలియదన్నారు సీఎం చంద్రబాబు. సూపర్ సిక్స్ హామీల అమలుకు లేట్ అవుతుందని తేల్చి చెప్పేశారు. ఆయన మాటల ప్రకారం చూస్తూ ఉంటే ఈ టైంలో సంక్షేమ పథకాలు లేనట్టే. ఆర్థికంగా వెసులుబాటు వచ్చిన తర్వాతే సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటూ ప్లేట్ ఫిరాయించేశారు. ఇక ఎప్పట్లానే తన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై మళ్లీ నిందలు మోపారు చంద్రబాబు. గత ప్రభుత్వం ఎక్కువ అప్పులు చేసిందని, మూలధన వ్యయం తక్కువ చేసిందని, దీంతో వృద్ధి ఆగిపోయిందంటూ అబద్ధాలు చెప్పారు చంద్రబాబు. గత ప్రభుత్వం కారణంగా వృద్ధి రేటు తగ్గిపోయి అప్పులు పెరిగాయని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు వ్యాఖ్యలను పక్కన పెడితే ఎన్నికల సమయంలో కూటమి మేనిఫెస్టోలో ఆయన ఇచ్చిన వాగ్దానాలను ఓసారి చూద్దాం. Poor to rich, P four పథకాలంటూ ఇంతవరకు ఏ ఒక్కటి ప్రకటించలేదు. ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇప్పుడు దాని జాడే లేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్లకే నాలుగు వేల పెన్షన్ హామీ మేనిఫెస్టోకే పరిమితం చేశారు. ఐదు వేల కోట్లతో ఆదరణ పథకం పునరుద్ధరణ చేస్తామని చేయలేదు. ఉద్యోగుల సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షిస్తామని చెప్పి కనీసం చర్చ కూడా జరపలేదు. అధికారంలోకి రాగానే ఉద్యోగులకు ఐఆర్డీఏ ప్రకటిస్తామనే హామీని విస్మరించారు. వాలంటీర్ల గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామని చెప్పి ఇప్పుడు జీతాలు ఇవ్వకపోగా ఆ వ్యవస్థకే మంగళం పాడారు. కాపుల సంక్షేమం కోసం ఐదేళ్లలో పదిహేను వేల కోట్లు కేటాయిస్తామని బడ్జెట్లో అందుకు తగ్గట్టు నిధులు ఇవ్వలేదు. విద్యుత్ బిల్లుల భారం తగ్గించకపోగా ఆరు నెలల్లోనే పదిహేను వేల కోట్లకు పైగా ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపారు. ఉచితంగా ఇసుక అంటూ పచ్చముఠాల దోపిడీ విధానాన్ని తీసుకొచ్చారు. అధికారంలోకి రావడం కోసం ఇష్టం వచ్చినట్లు హామీలిచ్చి ప్రజల్ని మోసం చేసిన చంద్రబాబు ఇప్పుడు హ్యాండ్ ఇచ్చారు. సూపర్ సిక్స్ ఇవ్వలేమని క్లారిటీ ఇచ్చేశారు. దీంతో చంద్రబాబు తీరుపై ప్రజలు మండిపడుతున్నారు. నమ్మి ఓట్లు వేస్తే నట్టేట ముంచారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.